హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే ఇంట్లో ఎల్లమ్మ తల్లికి అయితే కళ్ళు గుడాలతో అయితే మొక్కడం జరిగింది. శివరాత్రి ముందు అయితే మేము ఇట్లా చేసుకుంటాం. మీ సైడ్ కూడా వేసుకుంటారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా అండి? చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందనేది చెప్పండి. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు అందరి మీద ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అమ్మ అందరినీ చల్లగా చూడమ్మా.